హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ పెట్టలేదండి, అందుకోసమే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను, అది మీకు పెడుతున్నాను. ఈ వ్లాగ్లోనే మీతో కొంచెం షేర్ చేసుకుందాము అన్నట్టుగా కొన్ని చిన్న మాట నా లైఫ్లో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ అనేది మీకు చెప్పుదాం అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. ఈరోజు చాలా కర్రీస్ కూడా స్పెషల్స్ చాలా చేశానండి. నేనైతే షార్ట్ వీడియోలో పెట్టాను అది స్పెషల్స్ అనేది, ఒక్కసారి అయితే వెళ్ళేసి అయితే చూడండి ఎన్ని స్పెషల్స్ చేశాను అనేది. అంటే చాలా చేసేసాను, అంటే కొన్ని కొన్ని అది ఏది చూడు కొన్ని కొన్ని ఉన్నాయి, అందుకోసం ఎటు సరిపోదు కాబట్టి ఆ కొన్ని కొన్ని చేశాను. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు అన్నట్టు, ఎటు సరిపోకుండా ఉంటే కడుపు నిండినట్టు అనిపించదు కదా, మళ్ళీ సగం సగం అయిపోతుంది అన్నట్టుగా నేనైతే అది ఏది ఉంటే అది కొంచెం కొంచెం చేసుకుంటూ వచ్చేసానండి. పిల్లలు తిన్నది ఇట్లా పిల్లలు మేము చేసుకున్నది వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా ఒకటి, మా కోసం సపరేట్గా ఒకటి అన్నట్టు అది చాలా పెరిగిపోయినాయి. ఒకసారి షార్ట్ వీడియోలో చూడండి. ఇక మీతో ఒక చిన్న మాట చెప్పుదాం అనుకున్నా కదా అండి. ఒక మాట అనేది మనం ఆలోచించి అనాలండి, ఎందుకంటే ఆ మాట అనేది బంధాలను కలుపుతుంది, అదే మాట బంధాలను విడదీస్తుంది, అదే మాట గొడవలు పెడుతుంది, అదే మాట గొడవలను తగ్గిస్తుంది. ఎందుకంటే ఒక నోరు అనేది కంట్రోల్లో ఉంటే అదే నోరు గొడవలకు పోతుంది, మళ్ళీ అదే నోరు తప్పైంది అనేసి మళ్ళీ తల వంచుకొని అదే నోరు మళ్ళీ తగ్గిపోతుంది, అదే నోరు ఒకటేసారి పెరిగిపోతుంది, అదే నోరు ఒకటేసారి తగ్గిపోతుంది. అందుకే ఒక మాట అనేది మన నోట్లకి వచ్చే ముందు మనం ఆలోచించుకోవాలి, ఎదుటోళ్ళని ఏమంటున్నామా అనేది ఆలోచించుకొని మాట్లాడితే అది మన తప్ప లేక ఎదుటోళ్ళ తప్ప అనేది మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక మాట మనం అంటున్నాము అంటే కొందరు కోపం ఎక్కువ ఉండి మాట అనేస్తారు, అనేసి తర్వాత బాధపడతారు, అయ్యో ఎందుకన్నామా, వీళ్ళ గురించి మనకు తెలియదా, చిన్నప్పటి నుంచి చూస్తలేమా అనేసి కొందరు మైండ్ సెట్ అది అర్థమైపోయి తెల్లారి ఒకరొకరు మొహాలు చూసేసుకొని మాట్లాడుకుంటారు. అదే కొందరు మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే అదే మాటను మనసులో పెట్టుకొని కోపాలు పెంచేసుకొని ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పేసి ఎదుటోళ్ళ మాటలు నమ్మేసి గొడవలు అవుతాయి. మళ్ళీ అదే మాట కొన్ని రోజులకు మళ్ళీ తగ్గిపోతుంది, మన మాట మన దగ్గరనే ఉంటుంది. అందుకే అంటున్నా, ఒక మాట మనం మాట్లాడే ముందు ఏ గొడవలు రాకుండా అదే మాటను కంట్రోల్లో ఉంచుకొని మన నోరు కంట్రోల్లో ఉంచుకుంటే ఏ గొడవలు ఎలాంటి వాటికి రావండి. అందుకే ఒక మాట అనేది ఆ నోరు నుండి అదుపులో పెట్టేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం, ఎదుటోళ్ళు హ్యాపీగా ఉంటారు, గొడవలు రాకుండా. నేను చెప్పాలనుకున్నది అదే అండి. అంటే ఇప్పుడు జరిగే బయట సిచ్యువేషన్స్ అలానే ఉన్నాయి, అందుకోసమే అంటున్నానండి. అంటే మనము కొంచెం చెప్తుంటే ఎదుటోళ్ళకు కూడా అర్థమైపోతుంది కదా, మనం ఏం మాట్లాడుతున్నామా, ఏంటిది మన మైండ్ సెట్ ఏంటిది, వాళ్ళని మనం ఫస్ట్ నుండి చూస్తున్నాం కదా అన్నట్టు. ఇంతేనండి. మీకు నేను చెప్పింది నచ్చినట్టయితే కరెక్ట్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న కింద కామెంట్ ఇవ్వండి, ఇది కరెక్టే ఈమె చెప్పింది అన్నట్టు మీకు అనిపిస్తే మాత్రం కింద ఒక కామెంట్ ఇవ్వండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్. వ్లాగ్ మొత్తం చూసేయండి.